Hi friends, అందరికీ నమస్కారం. Welcome to our channel Ambati Mohan Creations. నేను మీ అంబటి మోహన్. ఫ్రెండ్స్, ఈరోజు మరో సరికొత్త నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ని ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ, గుంటూరు నుంచి రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్లో భాగంగా ఎటువంటి రాత పరీక్ష లేకుండా ఓన్లీ ఇంటర్వ్యూ మెథడ్ ద్వారా ఈ వేకెన్సీస్ను భర్తీ చేయడం జరుగుతుందని అయితే వీరు తెలియజేశారు. ఈ వీడియోలో మీకు ఈ నోటిఫికేషన్ ద్వారా ఎన్ని వేకెన్సీస్ను భర్తీ చేయనున్నారు, దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎలా ఉండాలి, ఏజ్ లిమిట్ ఎలా ఉండాలి, ఇంటర్వ్యూ వెన్యూ ఎక్కడ అన్న పూర్తి వివరాలను నేను ఈ వీడియోలో మీకు తెలియబోతున్నాను. స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు మీరు తెలుసుకోగలరు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ఇంపార్టెంట్ నోటిఫికేషన్ వీడియోస్ యొక్క అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ రెండు విభాగాల్లో వీరు ఈ వేకెన్సీస్ను భర్తీ చేయడం జరుగుతుందని అయితే తెలియజేశారు. ఫస్ట్ వచ్చేసి క్వాలిటీ సీడ్ ప్రొడక్షన్ విభాగంలో టెక్నికల్ అసిస్టెంట్కు సంబంధించి మూడు వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి Bachelor degree in agriculture 4 years duration కోర్సులో మినిమం 55% మార్కులతో ఉత్తీర్ణత సాధించిన ఉన్నవారిని అర్హులుగా వీరు తెలియజేయడం జరిగింది. వీరికి శాలరీ వచ్చేసి 35,400 రూపాయలు ప్లస్ డిఏ ప్లస్ హెచ్ఆర్ఏ కూడా వీరు పే చేయడం జరుగుతుందని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే కనుక అప్పర్ ఏజ్ లిమిట్ 42 ఇయర్స్గా ఇవ్వడం జరిగింది. ఇందులో ఏజ్ రిలాక్సేషన్ కూడా కల్పించడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 5 సంవత్సరాలుగా ఏజ్ రిలాక్సేషన్ కల్పించారు. పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి 10 ఇయర్స్గా ఏజ్ రిలాక్సేషన్ కల్పించడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఏజ్ రిలాక్సేషన్, ఏజ్ లిమిట్ అనేది ఈ అన్ని ఉద్యోగాలకు సేమ్గా ఇవ్వడం జరిగింది. సెకండ్ వచ్చేసి ఫీల్డ్ అసిస్టెంట్ are lab అసిస్టెంట్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఏదైనా బీఎస్సీ డిగ్రీలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి, లేదా Polytechnic diploma in agriculture or seed టెక్నాలజీలో ఉత్తీర్ణత సాధించిన వారు దీనికి అప్లికేషన్ అయితే వేయొచ్చు అని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. వీరికి శాలరీ విషయానికి వచ్చినట్లయితే కనుక డిఏ ప్లస్ హెచ్ఆర్ఏ కలుపుకొని 29,200 రూపాయలు శాలరీని అయితే ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. మూడోది వచ్చేసి ట్రాక్టర్ డ్రైవర్కు సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. దీనికి 10th class pass అయి ఉండాలి. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండి మెకానికల్ విభాగంలో ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలని అయితే వీరు తెలియజేయడం జరిగింది. అంటే మోటార్ మెకానిక్ ఎక్స్పీరియన్స్ తెలిసి ఉండాలి అని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. వీరికి శాలరీ వచ్చేసి 21,700 రూపాయల శాలరీని పే చేస్తామని తెలియజేశారు. సెకండ్ విభాగంలో సీడ్ టెక్నాలజీ రీసెర్చ్ విభాగంకు సంబంధించి టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి Bachelor's degree in agriculture 4 years duration కోర్సులో ఐకార్ అకాడమిషన్ యూనివర్సిటీ నుంచి అట్లీస్ట్ 55% మార్కులతో ఉత్తీర్ణత సాధించిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చని తెలియజేయడం జరిగింది. శాలరీ విషయానికి వచ్చినట్లయితే 35,400 రూపాయల శాలరీని పే చేస్తామని తెలియజేశారు. ఫీల్డ్ are lab అసిస్టెంట్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఎనీ బీఎస్సీ డిగ్రీ ఉత్తీర్ణత సాధించి ఉన్నవారు లేదా Polytechnic diploma in agriculture or seed టెక్నాలజీలో ఉత్తీర్ణత సాధించిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు అని అయితే వీరు తెలియజేయడం జరిగింది. దీనికి శాలరీ విషయానికి వచ్చినట్లయితే 29,200 రూపాయలు శాలరీని వీరు పే చేయనున్నట్లు ఈ నోటిఫికేషన్లో క్లుప్తంగా తెలియజేశారు. ఫ్రెండ్స్, ఉద్యోగాలకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే కనుక ఎటువంటి అప్లికేషన్ ఏం అవసరం లేదండి. మీరు ఒక బయోడేటా ఫామ్ తీసుకొనేసి దానిలో మీ యొక్క బయోడేటాను ఫిల్ చేసేసి దానికి లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అటాచ్ చేసేసి ఒక సెట్ వచ్చేసి జిరాక్స్ కాపీస్, మీ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ అలాగే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ ఏమైనా ఉన్నట్లయితే కనుక వాటిని దానికి అటాచ్ చేసేసి ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ ల్యాబ్ గుంటూరు నందు 28-1-2025 తేదీ ఉదయం 10 గంటలకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ టయానికంటే ఒక గంట ముందు మీరు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ మీ బయోడేటా ఫామ్ని అలాగే మీ సర్టిఫికేట్స్ని అటాచ్ చేసిన ఆ అప్లికేషన్ని మీరు అక్కడ ఇచ్చినట్లయితే కనుక వారు వెరిఫికేషన్ చేసేసి మీకు షార్ట్ లిస్ట్ చేసి ఇంటర్వ్యూకి అయితే పిలవడం జరుగుతుంది. ఆ ఇంటర్వ్యూలో మీరు సాధించిన ప్రతిభ ఆధారంగా మిమ్మల్ని ఈ ఉద్యోగాలకు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, సెలెక్ట్ చేసిన తర్వాత వారైతే మీకు ఇక ముందుగా తెలియజేసిన ఈ వేకెన్సీస్లో భర్తీ చేయడం జరుగుతుందని అయితే తెలియజేస్తున్నాను. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అఫీషియల్ PDF download నోటిఫికేషన్ని నా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అప్లై చేసే ముందు ఈ అఫీషియల్ నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివి అర్థం చేసుకున్న తర్వాత ఈ ఉద్యోగాలకు అప్లై చేయడం మంచిదని అయితే సూచిస్తున్నాను. Thank you for watching.